హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకు కూడా వెరైటీగా ఇష్టంగా తింటారు, కొంచెం హెల్తీ కూడా అనమాట. ముందుగా నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ ఒక 4 గంటలు తీసుకుంటున్నానండి. 4 గంటలు తీసుకొని తర్వాత క్యారెట్ తురిమిన క్యారెట్ తీసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి మీ ఆప్షన్ అండి, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి. జీలకర్ర కూడా వేసాను, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకో ప్లేట్లో పచ్చిమిర్చి లేనిది పెట్టచ్చు, ఒక ప్లేట్లో ఏమో పచ్చిమిర్చి ఉన్నది పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకొని ఇడ్లీ ప్లేట్గా ఆయిల్ రాసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ఆయిల్ రాసి ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఇలా ప్లేట్లో గంటతో ఇలా పెట్టుకోవాలండి. ఇలా కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక 10 నిమిషాల్లోనే రెడీ అవుతుంది. చాలా జోరుగా ఉంటే పిండి కొంచెం టైం పడుతుంది. పైన నేను జీలకర్ర వేసుకున్నాను. ఇలా కుక్కర్లో పెట్టేసి మనం ఇడ్లీని ఒక 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకొని, ఇది ఎప్పుడో 12-13 సంవత్సరాల ఇడ్లీ పాత్ర అండి, మళ్ళీ కొనలేదనమాట. ఇది మంచిగా పనిచేస్తుంది, చాలా నాకు ఇష్టం అనమాట. ఇలా ఇడ్లీ 10 నిమిషాల్లో ఉడికిందండి, రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని చట్నీ వేసుకొని మనం టేస్ట్ చేసినట్లయితే ఎంతో ఎంతో రుచిగా వెరైటీగా, ఎప్పుడు ఒకే ఇడ్లీ కాకుండా ఇలా వెరైటీగా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. మీకు ఒకవేళ ఈ ఇడ్లీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలా పిల్లలకి పెట్టండి, పెద్దలకు కూడా తింటే చాలా బాగుంటుందని. ఎప్పుడు ప్లెయిన్ ఇడ్లీ కాకుండా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి నచ్చితే ఇలా చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.